రష్మికి పెళ్లి జరిపిస్తూ ఉన్నారట. అబ్బాయి ఎవరో చెప్పి చెప్పిందట రష్మి తల్లి. ఇక ఆ మాట విన్న ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారట. రష్మికి పెళ్ళి అబ్బాయి ఎవరో ఏంటో అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు నెటిజన్స్. మొత్తానికైతే రష్మి తల్లి ఒక గుడ్ న్యూస్ చెప్పిందని చెప్పొచ్చు. రష్మికి త్వరలోనే పెళ్లి చేస్తున్నాం, తనని ఇష్టపడ్డ వారితోటే పెళ్లి చేస్తాము, తనకు ఎవరైతే ఇష్టమో వారినే తీసుకొచ్చి పెళ్లి చేస్తామని ఎప్పటి నుంచో చెప్పుకొస్తుంది రష్మి తల్లి. మొత్తానికైతే సుధీర్ని లవ్ చేస్తుందన్న విషయం తెలిసినప్పటికీ కూడా సుధీర్ పేరైతే అనౌన్స్ చేయలేదు. ఎందుకు? దీంట్లో ఉద్దేశం ఏంటి? సుధీర్ అంటే తనకి ఇష్టం లేదా, లేదంటే వారి దూర బంధువైన గౌతమ్ నుంచి పెళ్లి చేస్తుందా, ఎవరి పేరు చెప్పడం ఇష్టం లేక ఇలా చెప్పుకొస్తుందా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే రష్మికి పెళ్లి చేస్తున్నాం, ఇంకా అబ్బాయి తనకు నచ్చిన వారిని పెళ్లి చేసుకుంటుంది రష్మి అంటూ కూడా మాట్లాడుకొచ్చిందట రష్మి తల్లి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది. ఇక రష్మి మనసులో ఏముంది అనేది ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు రష్మి తల్లిదండ్రులు. మరి రష్మి సుధీర్ పేరు చెప్తుందా, గౌతమ్ పేరు చెప్తుందా అనేది అది సెకండ్ ఆప్షన్ అనే చెప్పాలి. మొత్తానికి రష్మి అయితే పెళ్లి చేసుకోబోతుంది. ఇక చాలామంది అయితే సుధీర్నే పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని కూడా సోషల్ మీడియా వేదికగా కామెంట్లు అయితే పెట్టుకొస్తూ ఉన్నారు. మరి రష్మి ఏం చేస్తుందో చూడాలి. వీటికి సంబంధించిన విషయం సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతుంది.